Hi, Anil Nair here. మీరు గనక ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? Management entrance examination, CAT, SNAP, IIFT, XAT, NMAT entrance exams, bank ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? PO exams, clerk examinations, staff selection commission ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? CPO, CHSL, CGL entrance examination, SI constable examination AP Telangana నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి AnilNairClasses యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
నా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి దాన్ని ఆన్సర్ ఆప్షన్ని మెలకలు తిప్పుతూనే ఉంటాను. రైట్ now దీనికి మల్టిపుల్ మెథడ్స్ చెప్తాను sir. 88 whole square method 1, 88 whole square. Now listen carefully sir. 88 whole square, 88 whole square అంటే 88 ఇంటూ 88 అని అర్థం. 88 square is 88 into 88. 8 plus 8 is 16. 16, 16 digital sum ఏమవుతుంది? 7. 8 plus 8 is 16. 16, 16 digital sum ఏమవుతుంది? 7. 7 7 ఆర్ ఏడేళ్ల 49. 4 ప్లస్ 9, 9 తీసేస్తే క్వశ్చన్ డిజిటల్ సమ్ ఎంత వచ్చింది? క్వశ్చన్ డిజిటల్ సమ్ ఎంత వచ్చింది? 4. క్వశ్చన్ డిజిటల్ సమ్ 4 వచ్చింది. ఆన్సర్ డిజిటల్ సమ్ కూడా 4 ఉండాలి. 88 ఇంటూ 88, 88 is 8 plus 8 16 7. ఇది కూడా 8 plus 8 16 7. 7 7 are 49. 4 plus 9, 9 తీసేస్తే క్వశ్చన్ డిజిటల్ సమ్ ఎంత? 4. క్వశ్చన్ డిజిటల్ సమ్ ఎంత? 4. ఆన్సర్ కూడా 4 రావాలి. 4 plus 4 8, 8 plus 12 20, 20 digital sum ఎంత? 2. 4 plus 4 8, 8 plus 12 20. 7 plus 6 13, 13 plus 8 21. 2 plus 1 ఎంత? 3. 2 ప్లస్ 1 ఎంత? 3.
7 plus 8 15, 15 plus 8 ఎంత? 23, 2 plus 3 5. Question digital sum, answer digital sum తోటి సేమ్ ఉండాలి. ఆన్సర్ డిజిటల్ సమ్ తోటి సేమ్ ఉండాలి. ఒకటే ఆప్షన్ సేమ్ ఉంది కాబట్టి ఆన్సర్ 7744. సార్ మోర్ దాన్ ఒక్క ఆప్షన్ సేమ్ ఉంటే ఏం చేయాలి అది కూడా చూద్దాం. మెథడ్ 2, ఒక్కొక్క ఆప్షన్ రాసి ఒక్కొక్క మెథడ్ ఇంట్రడ్యూస్ చేస్తాను sir. Method 2, 88 square is 7544, 7644, 7844. 88 square digital sum 4, answer digital sum కూడా 4 ఉండాలి. ఓన్లీ ఒకటే ఒక ఆప్షన్ 4 ఉంది. ఓన్లీ ఒకటే ఒక ఆప్షన్ 4 ఉంది. నా ఇక్కడ చూడండి సార్, ఇంకో ఆప్షన్ రాశాను 7474 7474 7474. ఈ ఆప్షన్ గనక ఉంటే మెథడ్ 2. 7474 డిజిటల్ సమ్ ఏంటి? 7474 డిజిటల్ సమ్ ఏంటి? Digital sum is 7 plus 4 11, 11 plus 11 22, 2 plus 2 it is 4. Are you all with me? ఒక్క నిమిషం చూడండి sir, just 1 minute. Right. 7 plus 4 11, 11 plus 11 22, 2 plus 2 4. రెండు ఆప్షన్ల డిజిటల్ సమ్ 4 ఉంది. అప్పుడు ఏం చేయాలంటే 88 స్క్వేర్ అంటే 88ని మళ్ళీ 88 తోటి మల్టిప్లై చేస్తున్నా. ఒక నంబర్ని మళ్ళీ అదే నంబర్ తోటి మల్టిప్లై చేస్తే ఆ నంబర్ని ఏమన్నాను? పర్ఫెక్ట్ స్క్వేర్ అని అన్నాను. 2 into 2 4 అనేది పర్ఫెక్ట్ స్క్వేర్ కదా. 8 into 8 64 అనేది పర్ఫెక్ట్ స్క్వేర్ కదా. ఒక నంబర్ని మళ్ళీ అదే నంబర్ తోటి మల్టిప్లై చేస్తే ఆ నంబర్ని పర్ఫెక్ట్ స్క్వేర్ అని అన్నాను. ఎప్పుడూ కూడా పర్ఫెక్ట్ స్క్వేర్ ఐదర్ 4 తోటి డివైడ్ అయి ఉంటుంది ఆర్ 1 రిమైండర్ ఇస్తుంది. P1 P2 అనేటి sum multiple sir. Perfect square ఎప్పుడూ కూడా ఈ ఫామ్ లో ఉంటుంది. 4 తోటి డివైడ్ అయి ఉంటుంది, లేకుంటే 1 రిమైండర్ ఇస్తుంది 4 తోటి డివైడ్ అవుతే. 88 square is 88 into 88. ఒక నంబర్ని మళ్ళీ అదే నంబర్ తోటి మల్టిప్లై చేస్తే పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది. ఎందుకు అవుతుందంటే ఎన్ గనక ఈవెన్ నంబర్ అయ్యిందనుకోండి, even into even, 2k1 into 2k2. So answer ఏమవుతుంది? 4 తోటి డివైడ్ అవుతుంది. 2 into 2 అంతే కదా, రెండు ఈవెన్ నంబర్లు. అదే ఆడ్ నంబర్ ఉందనుకోండి, అదే ఆడ్ నంబర్ ఉంటే odd number 2k2 plus or minus 1 whole square. So 2k2 is 4k2 square plus or minus 4k2 plus 1. ఇది 4 తోటి డివైడ్ అవుతుంది, ఇది 4 తోటి డివైడ్ అవుతుంది. రిమైండర్ ఎంత వచ్చింది? 1 వచ్చింది. రిమైండర్ ఎంత వచ్చింది? 1 వచ్చింది. Are you all with me?
ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ ఐదర్ 4 తోటన్నా పర్ఫెక్ట్ గా డివైడ్ అయి ఉండాలి, ఆ రిమైండర్ ఒకటైనా అయి ఉండాలి. ఎందుకు సార్ అని అంటే n into n, n even number కనుక అవుతే even on square it is an even number, odd on square it is 2k plus or minus 1 whole square. 4 తోటన్నా divide అయి ఉండాలి, లేకుంటే 4 తోటి డివైడ్ చేస్తే రిమైండర్ ఒకటైనా వచ్చి ఉండాలి. ఇక్కడ చూడండి సార్, ఈ ఆప్షన్ కనుకుంటే 7474, 4 యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటి? 4 18 72 ప్లస్ 2, ప్లస్ 2 ఫామ్ అనేది అస్సలు రాదు. ప్లస్ 1 ఫామ్ వస్తుంది, ఆర్ ప్లస్ 0 ఫామ్ వస్తుంది. 74 is 4 into 18 plus 2, 4k plus 2 form, 4k form, 4 into something అన్న ఫామ్ వస్తుంది, 4 ఇంటూ సంథింగ్ ప్లస్ 1 అయినా ఫామ్ వస్తుంది. కాబట్టి ఆప్షన్ ఈ తప్పు. Are you all with me? ఒకటేమో డిజిటల్ సమ్ అప్రోచ్, ఒకటేమో పర్ఫెక్ట్ స్క్వేర్ అప్రోచ్. ఇంకో ఆప్షన్ కనుక ఉంటే మీకు ఒక్క డౌట్ రాదు sir. Method 3, divisibility rule approach. Divisibility rule approach, divisibility rule approach, divisibility rule approach. Suppose గా ఇంకో ఆప్షన్ ఉందనుకోండి.
Hi, Anil Nair here. మీరు గనక ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? Management entrance examination, CAT, SNAP, IIFT, XAT, NMAT entrance exams, bank ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? PO exams, clerk examinations, staff selection commission ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? CPO, CHSL, CGL entrance examination, SI constable examination AP Telangana నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
సపోజ్గా 7 7 4 4 వేసేసాం కదా, సో 7 8 2 4 వేద్దాం ఫర్ ఎగ్జాంపుల్గా. ఈ ఆప్షన్ ఉంటే ఏం చేయాలి? 7 8 2 4. ఏవైనా ఆప్షన్లు ఉండొచ్చు సార్, ఏ ఆప్షన్లు ఇచ్చినా కానీ మనం చెయ్యాల్సిన పద్ధతి 7 8 2 4 ఇలా ఉందనుకోండి సార్. ఇలా ఉంటే 7 8 2 4 ఉంటే ఏం చెయ్యాలి?
మీకు కొన్ని ప్రాబ్లం తర్వాత ఐడియా వస్తుంది సార్. 88 square is 88 into 88. 88 అంటే 8 into 11. 88 అంటే 8 into 11. అంటే క్వశ్చన్ దేంతోటి డివైడ్ అవుతుంది? 11 తోటి డివైడ్ అవుతుంది. 88 అనేది 8 ఇంటూ 11. 88 అనేది 8 ఇంటూ 11. క్వశ్చన్ 11 తోటి డివైడ్ అవుతుంది. ఆన్సర్ కూడా 11తో డివైడ్ అవ్వాలి. ఆన్సర్ కూడా 11తో డివైడ్ అవ్వాలి. 11తో డివైడ్ అవ్వాలంటే సమ్ ఆఫ్ ఆడ్ ప్లేసెస్ ఎంత అయింది? 8 + 4 12. Sum of even places ఎంత అయింది? 7 + 2 9. 12 - 9 ఎంత? 12 - 9 ఎంత? 3. సమ్ ఆఫ్ ఒక ఆడ్ ప్లేసెస్ యొక్క సమ్ అండ్ ఈవెన్ ప్లేసెస్ యొక్క సమ్ డిఫరెన్స్ 0 అయినా అయి ఉండాలి, ఆర్ మల్టిపుల్ ఆఫ్ 11 అయినా అయి ఉండాలి. 0 అయినా అయి ఉండాలి, మల్టిపుల్ ఆఫ్ 11 అయినా అయి ఉండాలి. 8 + 4 is 12, 7 + 2 is 9. 12 - 9 0 కాదు, మల్టిపుల్ ఆఫ్ 11 కాదు. సో ఆప్షన్ ఎఫ్ కూడా తీసేసాను. ఆప్షన్ ఎఫ్ కూడా తీసేశాను. ఒక క్వశ్చన్ కి డిజిటల్ సమ్ ద్వారా కొన్ని ఆప్షన్లు ఎలిమినేట్ అయిపోతాయి. దాని తర్వాత డివిజిబిలిటీ రూల్ యూజ్ చేసుకోవచ్చు, ఆర్ క్వశ్చన్ పరంగా మిగతా ఏదైనా కాన్సెప్ట్ యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉంటే దయచేసి అడగండి. All these three methods, I hope it is clear. 7 7 first digital sum use చేశాము. 88 ఇంటూ 88 డిజిటల్ సమ్ 4 వచ్చింది. ఫస్ట్ ఆప్షన్ 4 రాదు, సెకండ్ ఆప్షన్ 4 కాదు, ఆప్షన్ ఈ 4 కాదు, option C, option D, option E. మళ్ళీ ఇక్కడ మీరు చూస్తే గనక ఇది పర్ఫెక్ట్ స్క్వేర్. పర్ఫెక్ట్ స్క్వేర్ 4 తోటి డివైడ్ అవుతే 0 రిమైండర్ అయినా రావాలి, 1 రిమైండర్ అయినా రావాలి. రిమైండర్ 2 వచ్చింది, ఇది కాదు. 88 అనేది 8 ఇంటూ 11, సో ఆన్సర్ 11 తోటి డివైడ్ అవ్వాలి. లాజిక్ క్లియర్ కదా? Everybody kindly reply sir, everybody kindly reply. 73 square method 1, method 1. 73 whole square, 73 whole square, 73 into 73. 73 digital sum is 7 plus 3 10, it is 1. 7 plus 3 10, 1. 1 ones are 1. Question digital sum is 1. Question digital sum is 1. Answer digital sum should also be 1. Answer digital sum should also be 1. ఇది 9 plus 9 18, ఇది 9. 5 plus 3 8, 8 plus 2 10, 10 plus 9 19, ఇది 1.
5429. ఇది 9, ఇది 9, ఇది 2, ఇది 9, ఇది 8, ఇది కాదు. 5329, 5329. Very easy. చూడంగానే 5329 అని వచ్చింది. సపోజ్గా మీకు ప్రాక్టీస్ కావడానికి ఇంకొన్ని ఎగ్జాంపుల్స్. 5239, 5239 ఇప్పుడే మనం డిస్కస్ చేసాం. సపోజ్గా మీరు గనక స్ట్రక్ అయి ఉంటే క్వశ్చన్లో ఏ లాజిక్ అడిగితే ఆ లాజిక్ యూజ్ చేయండి. Method 2, 73 square. It is 73 into 73. Number, it is a perfect square. Number, it is a perfect square. Perfect square A ఫామ్లో ఉండాలి? ఐదర్ 4 into something అయినా అయి ఉండాలి, are 4 into something plus 1 అయినా అయి ఉండాలి. 4 into something plus 1, 39, 39, 39 అనేది తప్పు. 4 9s are 36 plus 3, 4k plus 3 form అయితే రాదు. 4k plus 3 form అయితే రాదు. సపోజ్గా ఇంకో ఆప్షన్ ఉందనుకోండి, 5149. ఇంకో ఆప్షన్ 5149. ఈ ఆప్షన్ ఉంటే method number 3, method number 3, method number 4. ఏదైనా కాన్సెప్ట్ యూజ్ చేసుకోవచ్చు. Method 3, method 4, method 3, method 4, method 3, method 4. A plus B whole square form, A square plus 2ab plus B square. A plus B whole square form, A square plus 2ab plus B square. A square, next is 2ab and next is B square. A square, 2ab and B square. 7 square 49. 2 sevens are 14, 14 threes are 42. 3 square it is 9. 3 square it is 9. ఇక్కడ మనకు యూనిట్ డిజిట్ 9 వచ్చింది. ఇక్కడ యూనిట్ డిజిట్ ఎంత వచ్చింది? 2. చూడంగానే మనకు లాస్ట్ 2 డిజిట్స్ ఏమొచ్చింది? 29. సో ఇదేమైంది? 5149 తప్పు, 5149 తప్పు. 4 క్యారీడ్, 49 ప్లస్ 4 ఎంత అయింది? 5329, 5329. అది తప్పని కూడా మనం ఇంకో మెథడ్ యూజ్ చేసి కూడా చెప్పొచ్చు, right? So 5329, 7 square, 2 into 7 into 3 and 3 square. 7 square 49, 2 into 7 into 3 42, 9, 9 carry, unit digit రాశాను. 42లో 2, 4 క్యారీడ్, 49 ప్లస్ 4 ఎంత? 53. 49 ప్లస్ 4 ఎంత? 53. వేణి ఇక్కడ 4 into something, 4 into something plus 1. Option E తప్పని చెప్పడానికి, ఆర్ సెకండ్ మెథడ్ షూట్ అవుతే ఏ మెథడ్ ఉందో చెప్పడానికి మెథడ్ 3.
Method 4, method 3, 50 plus x whole square and x square same last two digits ఉంటాయి. 50 plus x whole square and x square same last two digits ఉంటుంది. 50 plus x whole square and x whole square same last two digits ఉంటాయి. 73 whole square is 50 plus 23 whole square అంటే లాస్ట్ టూ డిజిట్స్ 23, 529. Last two digits ఎంత రావాలి? 29. సో కాబట్టి 5149 తప్పు. కరెక్ట్గా చెప్తే మీకు ఒక్క డౌట్ కూడా రాదు సార్, అన్ని మెథడ్స్ కనుక తెలిసినట్టు అవుతాయి. మెథడ్ 1 ఏంటి? Digital sum method. Method 2 ఏంటి? Perfect square method. Method 3 ఏంటి? 50 plus x whole square x square last two digits same. Method 4 ఏంటి? A square plus 2ab plus b square. ఏమైనా డౌట్స్ ఉన్నాయా sir? A square plus 2ab plus b square.
Hi, Anil Nair here. మీరు గనక ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? Management entrance examination, CAT, SNAP, IIFT, XAT, NMAT entrance exams, bank ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? PO exams, clerk examinations, staff selection commission ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? CPO, CHSL, CGL entrance examination, SI constable examination AP Telangana నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అవుతే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి AnilNairClasses యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.